Praise the Lord. ప్రభునందు శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ పర్వన దేవుని లేఖనాల నుండి కొన్ని మాటలు పంచుకోవడానికి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మహాభాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. నేటి దినవాక్యముగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వచనాల్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. యేసుక్రీస్తు జననమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. ప్రభువునందు ప్రియమైన వారులారా, ఈ వాక్య భాగం మనం చదువుతూ ఉన్నప్పుడు ప్రభు వారి యొక్క జననం గురించి చెప్పబడుతూ ఉంది. దేవుడు ఆయన యొక్క జన్మ రహస్యాన్ని దాచట్లేడు, క్లియర్గా క్లియర్గా చెప్పేస్తూ ఉన్నాడు. ఆయన జన్మ రహస్యము చెప్పడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు, లోకానికి తెలియజేస్తూ ఉన్నాడు. మనము ఈ వచనాల్లో గమనిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు జనన విధానము ఎట్లనగా అని చెప్పబడుతూ ఉన్నప్పుడు చాలామంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము జన్మించినటువంటి ఈ వ్యక్తిని లేదా ఈ దేవుణ్ణి మనము ఎందుకు నమ్మాలి అనే ఒక ఆలోచన రావచ్చు. ఈయనను ఇంతగా వీరు కొనియాడుతున్నారేంటి అనిపించవచ్చు. అయితే ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఈ దేవుడు రెండు వేల సంవత్సరముల కింద, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద వచ్చినవాడా లేక పూర్వం నుండి ఉన్నవాడా అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే ఆయన గురించి చెప్పబడుతున్న మాట ఈ ఈ యొక్క లేఖన భాగంలోనే మనం గమనించినప్పుడు ప్రవక్త ద్వారా పలికిన మాట అని చెప్పబడతా ఉంది. ప్రవక్త పలికినటువంటి మాట, ప్రవచనం, ప్రవచన వాక్కు ప్రకారము ప్రభువు వారు ఈ లోకానికి మానవ రూపాన కన్యక గర్భం ద్వారా వచ్చి ఉన్నారన్నటువంటి విషయము మనకు తెలియబడతా ఉంది. ఒకసారి మనం ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగం. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనను, ఆయన ఇమ్మానుయేలను పేరు పెడదురు అన్నటువంటి మాట. క్రీస్తుకు పూర్వం ఏడు వందల సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు ప్రవక్త గారు పలికినటువంటి ఈ మాట. ఈ మాటను కనుక మనం గమనించినప్పుడు మరి అంతకుముందుకు దేవుడు ఎక్కడున్నారు ఏంటి అన్నప్పుడు మనం గమనిస్తే ఆది కాండానికి ఒకసారి మనం వెళ్ళినప్పుడు, ఆది కాండము మనం వెళ్ళినప్పుడు అక్కడ మొదటి అధ్యాయంలో కనుక కొన్ని మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. మనము ఇరవై ఆరో వచనాన్ని గమనిస్తే అక్కడ చెప్పబడుతున్న మాట, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని పలుకుతా ఉన్నారు. మనం ఇక్కడ గమనించినప్పుడు మానవుణ్ణి ఈ లోకం మీద అధికారిగా, ఈ లోకాన్ని పరిపాలించేవాడుగా ఉంచడానికి దేవాది దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు, త్రిత్వంలో ఏకమై ఉన్నటువంటి ఏకదేవుడైనటువంటి ఈ దేవుడు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. తీసుకుని వారు నరుణ్ణి చేయడానికి నిర్ణయించుకున్నారు. ఇక్కడ మనం గమనించినప్పుడు ఈ త్రిత్వంలో ప్రభువు వారు ఉన్నటువంటి విషయము మనము చెప్పవచ్చు. మనం ఇంకనూ గమనిస్తున్నప్పుడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఏడు యాభై ఎనిమిది వచనాల్లో గమనించినప్పుడు అక్కడ మత పెద్దలకు యేసుప్రభు వారికి జరిగినటువంటి డిస్కషన్లో నేను అబ్రహాము కంటే ముందున్న దేవుడను అన్నటువంటి విషయాన్ని అక్కడ ప్రభువారు తెలియజేస్తా ఉన్నారు. మనం ఇంకా అక్కడ గమనించినప్పుడు ఎనిమిదవ అధ్యాయము యాభై ఏడు నుండి గమనిస్తే మనం చూస్తే, అందుకు యూదులు నీవింక నీవింకను ఏ పది సంవత్సరములైనను లేవే నీకు, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా యేసు అబ్రహాము పుట్టక మునిపే నేనున్నానని మీతో చెప్పు నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. ఇక్కడ ఈ సందర్భంలో కూడా వారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా చెప్తా ఉన్నారు, అబ్రహాము కంటే అబ్రహాము గారి కంటే ముందున్నటువంటి దేవుడను అని. ఇక్కడ మనం ఈ మాటల్ని గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన సృష్టి ఆరంభంలోనే ఉన్నారు.
సృష్టి ఆయన ద్వారా జరిగిందన్నటువంటి విషయము మనము యోహాను సువార్త మొదటి అధ్యాయంలో గమనిస్తాము. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన మూలముగా కలిగినన్నటువంటి మాట మనం చూస్తాము. ఆయన సృష్టి ఆరంభంలో సృష్టిలో ఉన్నటువంటి దేవుడు. మరి ఈ సృష్టిలో ఉన్నటువంటి దేవుడు భూమి మీదకి రావాల్సినటువంటి అవసరత ఏమొచ్చింది అంటే మనం గమనిస్తా ఉన్నప్పుడు ఆది కాండము ఈ రెండవ అధ్యాయంలో కనుక మనం గమనిస్తే పదిహేనో వచనం నుండి కనుక గమనించినప్పుడు అక్కడ కొన్ని మాటలు చెప్పబడతా ఉన్నాయి. ఏంటి ఏంటి అంటే దేవుడు నరుణ్ణి సృష్టించి నరుణ్ణి చేసిన తర్వాత ఏదైనా తోటలో వారిని తీసుకొచ్చి పెట్టిన తర్వాత వారికి ఒక మాటని చెప్పారు. మనము రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో కనుక గమనిస్తే అక్కడ ఉన్నటువంటి మాట వారికి, మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకుని ఏదైనా తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడు దేవుడైన దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు తినవచ్చును, నిరభ్యంతరముగా తినవచ్చును. అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు ఫలవృక్షమును తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇక్కడ మనం గమనించినప్పుడు సహోదరి సహోదరులారా, దేవుడు నరుని చేశాడు, తన స్వహస్తాలతో సృష్టించుకున్నాడు. తను సృష్టించుకున్నటువంటి తన కుమారునికి ఒక బాధ్యతను అప్పచెప్పాడు, తోటలో ఉంచారు. తోటలో ఉంచిన తర్వాత వారికి ఒక మాటను చెప్పారు, అయ్యా ఏవైతే ఈ వృక్షాలు ఉన్నాయో, ఈ మంచి చెడ్డలను తెలివితేటలను ఇచ్చేటువంటి ఈ వృక్షాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఫలములు ఏవైతే ఉన్నాయో అవి ముట్టవద్దు. ఎందుకంటే తండ్రి సర్వాధికారం కలిగిన వాడు, కుమారుడు తండ్రి ఆధీనంలో నడవాల్సినటువంటి అవసరత ఉంది. అయితే ఇక్కడ ఈ మాటలన్నీ జరుగుతూ ఉన్నప్పుడు పెట్టినప్పుడు మనము మరలా మూడవ అధ్యాయానికి వచ్చినప్పుడు సృష్టిలో సమస్త జీవులలో జ్ఞానము కలిగినటువంటి జంతువు ఏదైనా ఉంది అంటే సర్పము అన్నటువంటి మాటను మనం చూస్తాము. సర్పమును అపవాది ఆయుధముగా వాడుకొని మానవుని మోసపుచ్చాడు. ఇది నిజమా? దేవుడు మేము మిమ్మల్ని ఈ ఫలం ఈ ఫలము తినవద్దన్నాడా? మీరు ఈ ఫలమును తిన్నట్లయితే మీరు దేవతల వలె ఉంటారు అన్నటువంటి మాటను మనం చూస్తాము. మనందరికీ ఆ మాట తెలిసినటువంటి మాటే. అయితే ఈ మాటలో ఉన్నటువంటి విషయం ఏంటి? ఇక్కడ ఈ సర్పము, అపవాది వాడుకున్నటువంటి ఈ సర్పము మానవునితో సంభాషణ జరుగుతూ ఉన్నప్పుడు మానవుని హృదయంలో ఒక ఆలోచన కలిగింది, నేను దేవునితో సమానముగా ఉండాలి, నేను దేవుడు సమానము, తండ్రి కుమారుడు ఇద్దరు సమానమే అనేటువంటి స్థితికి వచ్చేశారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రభునందు ప్రియమైన వారలారా, తండ్రి స్థానాన్ని కుమారుడు తీసుకోవడము శాపము, కుమారుని స్థానానికి తండ్రి దిగడము కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ మనం గమనించినప్పుడు దేవుడు సర్వాధికారి అయినాడు, సర్వ సృష్టికి కారణభూతుడు. ఆయన ఏది మానవునికి మంచో ఆయనకు తెలుసు, ఏది క్షేమమో ఆయనకు తెలుసు. కానీ మానవుడు అపవాది చేత మోసగింపబడిన వాడై, దుష్టుని చేత మోసగింపబడిన వాడై ఏం చేశాడంటే, నేను తండ్రి స్థానానికి ఎదిగిపోవాలి, తండ్రి స్థానంలో నేను ఉండాలి, ఆయనతో నేను సమానంగా ఉండాలి, ఆయనకు నాకు తారతమ్యం లేదు, నేను ఆయన చెప్తే ఆయన కింద ఉండాలా, ఆయన ఆధీనంలో ఉండి నడవాలా, లేదు నేను ఆయనతో సమానంగా ఉంటాను, నేనును దేవుణ్ణే అన్నటువంటి స్వభావానికి వచ్చేసాడు. వచ్చేసినప్పుడు అప్పుడు దేవుడు తనను ఏదెను తోట నుండి పక్కకు నెట్టేశాడు. ఈ విషయం మనందరికీ తెలిసినటువంటి మాటే. ఇక్కడ గమనిస్తా ఉన్నప్పుడు త్రోసేసినటువంటి ఆ దేవుడు త్రోసివేసి మెల్లగా ఉన్నాడా అంటే, దేవుని హృదయము లేదా సృష్టించుకున్నటువంటి దేవాది దేవుని హృదయము, ఆయన తండ్రి అయి ఉన్నాడు కనుక తండ్రి హృదయము ఏమిటంటే మరలా ఆ కుమారుణ్ణి పక్కకు నెట్టివేయడానికి లేదా ఆ కుమారుణ్ణి వదిలేయడానికి తనకు మనసు రాలేదు. తన కుమారుణ్ణి మరలా తన హక్కున చేర్చుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. నా కుమారుణ్ణి నా దగ్గరికి చేర్చుకోవాలి, నా కుమారుణ్ణి విడిచి నేను ఉండలేను అన్నటువంటి తన ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతకుముందు ఆదాము గారు ఏదైనా తోటలో ఉన్నప్పుడు వారిద్దరి మధ్యన సంభాషణ జరుగుతూ ఉంది. వారితో ప్రతి సాయంకాలం సంభాషిస్తూ ఉన్నారు. అలాంటి ఒక చక్కని అనుబంధం వారికి ఉంది. కానీ అపవాది చేత మోసగింపబడినటువంటి ఈ మానవుడు లేదా తన కుమారుడు ఈ నరుడు ఆయనకి దూరం అయిపోయాడు ఆజ్ఞను మీరడం వలన. మనం ఇక్కడ మాటని గమనిస్తే ఆజ్ఞ అతిక్రమం పాపము, పాపము చేయవాడు ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు అని మనము మొదటి యోహాను పత్రికలో చూడగలుగుతాము. ఆ మాటను మనం ఇక్కడ అప్లై చేయొచ్చు. అయితే ఇక్కడ ఈ క్రియ అంతా జరిగిపోతా ఉంది. ప్రేమ కలిగినటువంటి దేవుడు, మానవుణ్ణి ప్రేమించిన ఈ దేవుడు, మానవుని తన స్వహస్తాలతో సృష్టించుకున్నటువంటి ఈ దేవుడు మానవుని దూరపరచుకోలేక ఒక నిర్ణయానికి వచ్చేసాడు. ఈ విశ్వాసంలో ముందు కొనసాగుతున్న వారికి ఈ విషయం తెలుసు. అయితే ఇక్కడ మనం గమనిస్తా ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే, తనకొక్కగానొక కుమారుడైనటువంటి త్రిత్వంలో ఏకమైనటువంటి ఏక కుమారుణ్ణి ఆయన ఈ లోకానికి ఇచ్చేయడానికి ఇష్టపడ్డాడు. ఇదిగో ఆయన లోకం ఏమంటా, దేవుడు లోకం ఎంతో ప్రేమించను కాక తన ద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. అక్కడ ఆయన లోకాన్ని ప్రేమించి ఒక నిర్ణయానికి వచ్చేసాడు. నిర్ణయానికి వచ్చేసి ఏం చేశాడంటే, మనము ఆదికాండం మూడు పదిహేను గమనించినప్పుడు ఏమంట, స్త్రీ సంతానానికి నీ సంతానానికి నేను వైరం కలగజేద్దును, అది నిన్ను తల మీద కొట్టును, దాన్ని మడ మీద మడమ మీద కొట్టుదువు. ఇక్కడ స్త్రీ సంతానంగా దేవుడు దిగిరావాలనేది దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక.
ఈ లోకరీతిగా లోకములో ఉన్నటువంటి సృష్టి క్రమానికి దేవుడు నిర్ణయించినటువంటి దంపతుల యొక్క క్రమం చొప్పున కాక స్త్రీ సంతానంగా ఆయన ఈ లోకానికి దిగి రావాల్సి ఉంది. ఆ ప్రణాళికలో భాగంగా, ఆ యొక్క సంకల్పంలో భాగంగా దేవుడు యెషయా గ్రంథము ఏడు పద్నాలుగులో ప్రవక్త ద్వారా మాట్లాడారు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని. ఆ క్రమంలోనే భాగంగానే ఆయన ఈ లోకములో కన్యక అయినటువంటి మరియమ్మ గారిని ఆయన తన పాత్రగా ఎంచుకున్నారు. తను ఈ లోకంలోనికి రావడానికి ఒక సాధనముగా ఎంచుకున్నారు. మనము ఈ మాటల్ని గమనిస్తూ ఉన్నప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఇరవై ఆరు నుండి గమనించినప్పుడు మరియమ్మ గారు వారికి ఉన్నటువంటి సందేహాన్ని, అంటే దయాప్రాప్తురాలా అని దూత గాబ్రియేల్ గారు బోధిస్తూ, నీవు దయ పొంది ఉన్నావు, నీ ద్వారా దేవుడే ఈ లోకానికి రాబోతా ఉన్నాడని తెలియజేసినప్పుడు ఆవిడ ఒక సందేహాన్ని, లేదా తనకున్నటువంటి ఒక సందేహాన్ని అడుగుతారనమాట. నేను పురుషుణ్ణి ఎరగందాననే ఇది ఎలా అని. పరిశుద్ధాత్మ వలన నీవు గర్భం ధరించదవు అని చెబుతారు. పరిశుద్ధాత్మ దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. పరిశుద్ధాత్మ దేవుడు త్రిత్వంలో ఏకమై ఉన్నవాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక మనిషిని వాడుకోవడానికి ఆయన ఎన్నిక చేసుకునేవాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక కార్యాన్ని పూర్తి చేయడానికి సాధనంగా అనేకులను ముందుకు నడిపించేవాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెని తన ఆధీనంలోనికి తీసుకోవడం వలన పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా ఆమె గర్భం ధరించిందన్న మాటని మనం అక్కడ చూస్తాము. అయితే ఈ ప్రక్రియ అంతా జరుగుతూ ఉన్నప్పుడు, ఈ ప్రక్రియ అంతా జరుగుతూ ఉంది, దేవుడు మరియమ్మ గారి గర్భంలోనికి ప్రవేశించడం మానవ రూపమున మానవుల మధ్యకి రావడానికి. ఒక మనిషి బాధను గుర్తెరగాలంటే, ఒక మనిషికి ఉన్నటువంటి సమస్యను గుర్తెరగాలంటే ఆ దారి గుండా మనం వెళ్ళాలి. అలాగే ఈ మానవునికి ఉన్నటువంటి బలహీనతలు ఏమిటో, తనకున్నటువంటి ఆ యొక్క ఆటుపోట్లు ఏమిటో, సమస్యలు ఏమిటో తెలియాలంటే దేవాది దేవుడు దేవుని రూపాన ఉంటే మానవుడు దరిచేరలేడు. కానీ ఆ దేవాది దేవుడు మానవ రూపం ధరించి ఈ లోకానికి దిగి వస్తే, మానవుల మధ్యన ఆయన నడియాడితే, ఆయన సంచరిస్తే, ఆ మానవుని మానవుని యొక్క హృదయానికి సమీపంగా ఉంటే ఆయన సమస్యను తెలుసుకోగలడు. అందుకని ఈ మానవుని, దేవునికి దూరమైనటువంటి ఈ మానవుని మరలా తిరిగి దేవునితో ఒక సఖ్యతకు లేదా దేవునితో సమకూర్చడానికి ఆయన పూనుకొని ఆయన కన్యక గర్భం ద్వారా ఈ లోకానికి రావడానికి దేవుడు నిర్ణయించున్నాడు. ఆ రకంగా క్రీస్తు వారి యొక్క జనన విధానము జరుగుతూ ఉంది. ఈ జనన విధాన విధానం జరుగుతూ ఉన్నప్పుడు మనం ఇంతవరకు గమనించినప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిది నుంచి ఉన్నటువంటి వచనాల్లో చూసినప్పుడు వారి జనన విధానం చెబుతా ఉన్నప్పుడు అక్కడ నీతిమంతుడైనటువంటి యోసేపు గారు ఉన్నారు. యోసేపు గారి గురించి చెప్పబడుతున్న మాట ఏంటంటే అతడు నీతిమంతుడు. నీతిమంతుడై ఉండి ఏం చేశాడంట, మరియమ్మ గారిని పబ్లిక్గా వదిలివేయడం ఇష్టం లేక రహస్యముగా వదిలివేయాలనుకున్నారంట. రహస్యముగా వదిలివేయాలనుకున్నారంట. ఇక్కడ గమనిస్తా ఉన్నప్పుడు ఇక్కడ గమనిస్తా ఉన్నప్పుడు మరికొన్ని విషయాలు మనకు అర్థమవుతా ఉన్నాయి. మరి ఆ విషయాలు మనం చదువుదాం మరలా. యేసుక్రీస్తు జ యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకమునపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉండెను. ఆమెను అవమానపరచునొల్లక రా రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అయితే ఇక్కడ మనం గమనిస్తా ఉన్నప్పుడు ప్రియులారా, క్రీస్తు వచ్చింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మానవ రూపాన వచ్చాడు. కానీ ఆయన అంతకుముందే సృష్టిలో ఉన్నవారు. సృష్టిలో ఉన్నవారు మానవుడు తన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవడానికి తీసుకున్న ఆజ్ఞను బట్టి పాపానికి లోనైనప్పుడు ఆ పాపములో నుండి తనను విడిపించి పరిశుద్ధునితో సంబంధిక చేయడానికి, పరిశుద్ధుడైన దేవునితో సఖ్యత కుదిర్చడానికి దేవాది దేవుడే మానవ రూపం ధరించి లోకానికి రావాల్సి వచ్చింది. ఈ రావాల్సి వచ్చినటువంటి ఈ ప్రక్రియలో భాగంగా కొన్ని విషయాలు జరుగుతూ ఉన్నాయి. అవి మనం గమనిద్దాము. ఏమిటంట, ఏమిటి జరుగుతూ ఉన్నాయి? ఆమె గారు, మరియమ్మ గారు యోసేపు గారికి ప్రదానం చేయబడ్డారు. అంటే యూదుల యొక్క ట్రెడిషన్ ప్రకారం ఆల్రెడీ వారికి మ్యారేజ్ అయిపోయింది అని చెప్పవచ్చు. ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత వారికి వన్ ఇయర్ టైం ఉంటుంది వారి ట్రెడిషన్ ప్రకారము. ఈ వన్ ఇయర్ టైంలో వారు వారి యొక్క ఫెయిత్ఫుల్నెస్ని, వారి యొక్క నమ్మకత్వాన్ని వారు నిరూపించుకోవాలి. ఈ మధ్యకాలంలో కనుక వారు ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేసి ఉంటే వారిని వారిని చంపే అంత ప్రక్రియ జరుగుతూ ఉంది. మనం ద్వితీయోపదేశ కాండంలో ఆ మాటల్ని చూస్తాము. ఇరవై మూడు ఇరవై రెండులో కనుక చూడగలుగుతాం ఆ మాటల్ని. అక్కడ ఉన్నటువంటి ధర్మశాస్త్రపు ఆజ్ఞ. అయితే ఇక్కడ గమనిస్తా ఉన్నప్పుడు యోసేపు గారు నీతిమంతుడై ఉండి ఆమెను రహస్యంగా విడనాడని చూ విడనాడాలని చూశారంట. యోసేపు గారు మానవుడు, ఆయన మనలాంటి వ్యక్తి.
తను ఇష్టపడి ఉన్నారు. ఇక్కడ మనం గమనిస్తే రహస్యంగా మరియమ్మ గారిని వదిలేయాలనుకున్నప్పుడు ఆయన ఉద్దేశం ఏమిటంటే, ఆయన ఇష్టపడ్డాడు మరియమ్మ గారిని, ఆయన ప్రేమగా చూసుకోవాలనుకున్నారు. కానీ ఆయన మానవ రీతిని ఆలోచించినప్పుడు ఆయనకు ఏవో ఆలోచనలు వచ్చేసాయి. ఇది ఎంతవరకు కరెక్టు, నేను నా జీవితంలోనికి ఆహ్వానం ఆహ్వానించుకుంటున్నా లేదా అంగీకారంగా నేను తీసుకుంటున్నటువంటి ఈ వ్యక్తి ఎంతవరకు నమ్మకత్వము, నమ్మకస్తురాలు అన్నటువంటి ఒక ఉద్దేశము తనలోనికి వచ్చేసింది. తన హృదయము గాయపడి ఉంటుంది మానవ రీతిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు. అప్పుడు సహజంగా వారు వేదన పడుతూ ఉన్నప్పుడు వారి హృదయాన్ని దేవుడు చూశాడు. ఎందుకంటే మనం ఒకటి గమనిస్తే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని గురించి దేవునికి ఎవరు చెప్పనవసరం లేదు, ఆయన అన్ని ఎరిగిన వాడు. మనం యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తాము. నరుని హృదయం గురించి దేవుడికి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నరుని హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు తన యొక్క దూత ద్వారా, తన యొక్క మెసెంజర్ ద్వారా ఏం చేశారు? స్వప్నమందు వారితో మాట్లాడారు. ఇదిగో మరియను చేర్చుకునకు, మరియమ్మ గారిని చేర్చుకున్నటకు నీవు అభ్యంతరపడవద్దు, ఇది పరిశుద్ధాత్మ దేవుని వలన జరిగినటువంటి ప్రక్రియ అని వారిని ప్రోత్సహించారు, లేదా వారిని ధైర్యపరిచారు. వారిలో నమ్మకత్వాన్ని, తన విశ్వాసాన్ని మరలా పురిగొల్పారు. తను ఒక మాటలో చెప్పాలంటే, నీవు దేవుడి పనిని జరిగించడానికి ఏర్పరచుకున్నటువంటి ఒక సాధనము. నీ నీతిని బట్టి, నీ నిజాయితీని బట్టి, నీకున్నటువంటి ఆ మంచితనాన్ని బట్టి ఈ దేవుడు లోకానికి రావడానికి, లోకరీతిగా దేవుడికి తండ్రి అని చెప్పబడే ఒక అమూల్యమైన అవకాశం నేను నీకు కల్పిస్తున్నాను అని దేవుడు చెప్తున్నట్టుగా మనము అనుకోవచ్చు. ఈ ప్రక్రియలో కనుక గమనిస్తే, మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రియులారా, ఏం జరుగుతా ఉంది? ఒక యవనస్తుడు తన క్యారెక్టర్ని పణంగా పెడతా ఉన్నారు. దేవాది దేవుడు ఈ లోకానికి రావడానికి నిన్ను నన్ను మనలను మాన్ మనిషి మానవత్వము లేదా మనిషిగా తనను తాను కోల్పోయినటువంటి ఒక మనిషిని రక్షించడానికి మరొక మనిషి, మరొక యవనస్తుడు తన జీవితాన్ని త్యాగం చేశాడన్న సత్యం ఇక్కడ అగుపడతా ఉంది. ఇక్కడ ఒక యవనస్తుడు లోకం చేత తన్ను లోకం తను నిందిస్తుంటే ఆ నిందలకు తన్ను తాను అప్పగించుకున్నట్టుగా మనం చూస్తాము. ఇక్కడ లోకరీతిగా ఆలోచించినప్పుడు లోకానికి పరిశుద్ధాత్మ యొక్క శక్తి తెలియదు కదా, లోకానికి దేవుని యొక్క ప్రణాళిక తెలియదు కదా. లోకం ఏమనుకుంటారు యోసేపు గారిని చూస్తున్నప్పుడు? ఈ యవనస్తుడు ఏంటి, లేక ఈ యోసేపు గారు ఏంటి, ఆల్రెడీ ఒక గర్భవతిగా ఉన్నటువంటి ఒక ఆవిడను తను చేర్చుకున్నాడే అనుకుంటారు కదా, తను నిందిస్తారు కదా, తనకు తానుగా కొన్ని ఇబ్బందుల పాలు అవుతారు కదా. కానీ అది పడడానికి కూడా యోసేపు గారు నిర్ణయింపబడ్డారు, అలాగా సిద్ధపడ్డారు దేవుని చేత.
మనం ఒకటి గమనించినప్పుడు ఇక్కడ మరియమ్మ గారిలో కూడా మనం ఒకటి గమనించవచ్చు. మరియమ్మ గారికి దగ్గరికి దూత గారు వచ్చినప్పుడు, దూత మరియమ్మ గారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు మొదటగా దేవుని దూత వచ్చినప్పుడు సంతోషంతో వారి హృదయం ఉప్పొంగొచ్చు. కానీ నీవు కుమారునికి గర్భం ధరిస్తా ఉన్నప్పుడు ఆ యవనస్తురాలు పెద్దల అభిప్రాయం ప్రకారం, పండితుల అభిప్రాయం ప్రకారం పదిహేను నుండి పదిహేడు సంవత్సరాల ఏజ్లో ఉన్నటువంటి ఆ యవనస్తురాలు, ఆవిడ హృదయము ఎంతగా వేదన అంటే బాధతో నిండిపోయి ఉంటుంది, ఎంతగా భారంతో నిండిపోయి ఉంటుంది. ఒక భయంతో, ఒక భీతితో అడుగుతా ఉన్నది, ఇదిగో నేను పురుషుణ్ణి ఎరగందానను కదా, ఎలా ఇది సాధ్యమని. ఇక్కడ దూతగారి మధ్యన మరియమ్మ గారి మధ్యన సంభాషణ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క మెసెంజర్గా దేవుని యొక్క సత్యాన్ని బయలుపరుస్తూ బలపరుస్తూ ఉన్నారు. కానీ ఆ సమయంలో ఆ యవనస్తురాలు తీసుకున్నటువంటి నిర్ణయము తన జీవితాన్ని పణంగా పెట్టేస్తా ఉంది. ఆ యవనస్తురాలు మరియమ్మ గారు తన జీవితాన్ని పణంగా పెట్టేయడానికి నిర్ణయం తీసేసుకున్నారు. ఎందుకు? ఒక యవనస్తుడు ఒక యవనస్తురాలు దేవుని చేత ఎన్నుకోబడ్డారు, వారి జీవితాలని పణంగా పెడుతున్నారు. ఎందుకు? మానవుడు తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి తన స్థానాన్ని మర్చిపోయి దేవునితో సమానంగా ఉండాలని అనుకున్నటువంటి తనలో పుట్టినటువంటి ఆ కోరిక వలన మానవుడు పాపిగా మారిపోయాడు. తండ్రి స్థానాన్ని ఆశించాలనుకోవడం కొడుకు ధర్మం కాదు. తన కొడుకు తన తండ్రి స్థానాన్ని ఆశించడము ధర్మం కాదు, అది నైతికం కాదు, అది అది పాపమే. మనమేమనుకుంటామంటే ఏదో పండే కదా తిన్నది, ఒక ఫలమే కదా తిన్నది, దానికి నెట్టివేయాలా అనుకుంటాము. కానీ దేవుడు సర్వసృష్టికర్త, ఆయనకు తెలుసు ఆ యొక్క ఆలోచనలో ఎంత చెడుందో, ఆ తలంపుల్లో ఎంత చెడుందో ఆయనకు తెలుసు. అందుకని నెట్టేశాడు. దాని పర్యవసానంగా దాని యొక్క పర్యవసానంగా మొదటి మానవుడైనటువంటి ఆదాము గారు, ఆ యొక్క అవ్వమ్మ గారు లేదా కుటుంబంగా వారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం కారణంగా మానవాళి మొత్తము ఆ స్వభావంతో నిండిపోయింది. తండ్రి సంపాదించిన ఆస్తిలోనూ భాగం ఉంటుంది, తండ్రి చేసిన అప్పులోనూ భాగం ఉంటుంది. తండ్రి సంపాదించిన ఆస్తిలో భాగం ఉన్నప్పుడు తన తప్పులోనూ భాగం ఉంటుంది. అంటే మనము అన్నింటిని భరించడానికి కుమారుడిగా లేదా కుటుంబముగా అది బాధ్యత కదా. అలాగే మొదటి మానవుడు, ఈ మానవాళికి మూల పురుషుడిగా చెప్పబడుతున్నటువంటి బైబిల్ విశ్వాసం ప్రకారం చెప్పబడుతున్నటువంటి ఈ మానవుడు చేసినటువంటి అపరాధము మానవ జాతికి అంతటికీ ఆపాదింపబడింది. దానిలో నుండి విడిపించడానికే దేవాది దేవుడు వచ్చాడు. ఈ వచ్చే క్రమంలో ఒక యవనస్తుడు ఒక యవనస్తుడు ఒక యవనస్తురాలు వారి జీవితాన్ని పణంగా పెడతా ఉన్నారు. వారి యొక్క జీవితాన్ని లోకంలో హేళన చేసుకోవడానికి సిద్ధపడతా ఉన్నారు.
అంతేకాక ఇక్కడ మరొక త్యాగం మనకు అగుపడుతోంది. మనం ఇంతవరకు చెప్పుకున్నాం కదా, దేవాది దేవుడు దేవునితో కూడా విడిచి ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని తన్ను తాను రిక్తిగా చేసుకొని ఆయన ఈ లోకానికి వస్తా ఉన్నాడు. పాపమెరగని ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడు. రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటి ప్రకారం ఆయనలో పాపం లేదు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపింపగలరా అని చెప్పేసి ఆయన ఎనిమిదో అధ్యాయం యోహాను యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో చెప్తారు. పాపం లేనటువంటి ఆ దేవుడు మనల్ని దేవునికి సమీపంగా చేయడానికి పాపంగా చేయబడ్డారు. చేయబడి మానవ రూపాన ఈ లోకానికి వస్తా ఉన్నారు వస్తా ఉన్నారు. మనం అదే కదా గమనిస్తాము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాల్లో ఇరవై ఒకటి వరకు. ఆయన ఏంటంట, కన్యక గర్భవతి కుమారుని కంటుందంట. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి విడిపిస్తారంట. మానవుని పాపము నుండి విడిపించడానికి, మానవు నుండి మానవుని దోషము నుండి విడిపించడానికి, పాపములో పడినటువంటి మానవుని పరిశుద్ధిగా పరిశుద్ధునిగా చేయడానికి దేవాది దేవుడే తన్ను తాను రిక్తినిగా చేసుకొని ఈ లోకానికి దిగి వస్తా ఉన్నాడు. ఈ ప్రక్రియలో ఒక యవనస్తురాలు, ఒక యవన యవనస్తుడు, దేవాది దేవుడు సైతం తన రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వస్తా ఉన్నారు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నేను పాపిని అనుకున్నటువంటి వ్యక్తిని రక్షించడానికి, పాపములో పడిపోయినటువంటి ఈ లోకాన్ని రక్షించడానికి, పాపపు స్వభావంతో ఇష్టానుసారంగా జీవిస్తున్న ఈ మనుషులను సరిచేయడానికి, ఈ యొక్క ఏ పాపం లేనటువంటి దేవుడు స్త్రీ సంతానముగా ఈ లోకానికి వస్తా ఉన్నాడు. ఎందుకైనా స్త్రీ సంతానంగా రావాలి? ఆయన ఎలా మనల్ని విడిపించగలడు? ఆయన విడిపిస్తాడని మనం ఎందుకు నమ్మాలి అన్నటువంటి ఆలోచన కూడా రావచ్చు. మనం ఒక్కసారి గమనిస్తే ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, నేను నా మట్టుకు నేనున్నాను. నేను గనక ఒక తప్పు చేయరాని తప్పు చేసి జైల్లో పడినట్లయితే నన్ను విడిపించాలంటే నాలా తప్పు చేసిన వాడు నన్ను విడిపించలేడు. నాలా ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసున్నవాడు నన్ను విడిపించలేడు. కానీ నాలాంటి నేరం చేయని వాడు, అంతవరకు పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదమైనటువంటి ఒక వ్యక్తి మాత్రమే నన్ను విడిపించగలడు. అలాగే పాపములో పడున్నటువంటి మానవుని లేక ఈ మానవ లోకాన్ని దాని నుండి విముక్తి చేయగలిగింది ఎవరు అంటే ఏ పాపము లేనటువంటి పరిశుద్ధుడు. ఏ పాపము లేనటువంటి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడై ఉండి తన్ను తాను రిక్తునిగా చేసుకొని పురుషుని ప్రమేయం లేక స్త్రీని, ఒక కన్యకను తన వస్తువుగా, తన యొక్క సాధనముగా వాడుకుంటూ తనను తాను ఈ లోకానికి, ఆయన లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు ఇష్టపడ్డాడు. క్రైస్తవ విశ్వాసులకు, క్రైస్తవ విశ్వాసులుగా, క్రీస్తును అనుసరిస్తున్న వారిగా, క్రిస్మస్ పండుగను అనుసరిస్తున్న వారిగా క్రీస్తు పుట్టాడని మనము పండుగ చేసుకుంటున్నాం కదా. పుట్టుక ఎప్పుడో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగింది.
ఆ పుట్టుకని జరుపుకోవడం తప్పేమి కాదు. మన బర్త్డేలే మన ఇంట్లో మనకు సాధారణంగా మన కొడుకులకు బిడ్డలకు జరిగితేనే మనం ఎంతో గ్రాండ్గా చేసుకుంటాము. లోకం లోకం యొక్క పాపం తీసేయడానికి లేదా నీ నా పాపములు తీసేయడానికి దిగి వచ్చిన దేవుని బర్త్డే చేసుకోవడంలో తప్పు లేదు, అది మనకెంతో భాగ్యమే. కానీ ఈ బర్త్డే జరుపుకుంటున్నటువంటి మన జీవితాల్లో క్రీస్తు సత్యం మనకు నాటబడకపోతే, క్రీస్తు గురించినటువంటి పరిపూర్ణమైన అవగాహన లేక మనం చేస్తున్న పండుగ ఎంతవరకు ప్రయోజనకరమో మనమే ఆలోచించాలి. క్రీస్తు నీ కొరకు వచ్చాడని, క్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడని, తిరిగి లేచాడని, తిరిగి లోకానికి ఆయన వెళ్ళాడని, మరలా తిరిగి రాబోతున్నాడన్న సత్యాన్ని గుర్తెరిగి ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకోవడము మనకు శ్రేయస్కరము, మనందరికీ శ్రేయస్కరము. ఈ క్రిస్మస్ పర్వదినాన మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాము. లూకా సువార్త పంతొమ్మిది పదో వచనం ప్రకారం ఆయన అంటాడు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడి లోకానికి వచ్చెను. నశించిపోతున్న నిన్ను నన్ను రక్షించడానికి లోకానికి దేవుడు వచ్చాడని సత్యం ఎరిగి ఆ దేవుణ్ణి నిజమైన దేవుడిగా హృదయంలోనికి ఆహ్వానం తీసుకొని ఆయనను అంగీకరించి ఆ రీతిగా ఈ పండుగలో మనం పార్టిసిపేట్ చేస్తే, ఈ పండుగను ఆచరిస్తే, ఈ పండుగలో ఆనందించగలిగితే మనకది దీవెన, మనకది దీవెన. ఈ క్రిస్మస్ పండుగ ఆధారం చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఈ క్రిస్మస్ పండుగలో క్రీస్తు మనకు ప్రాముఖ్యమై ఉండాలి. మిగతా అన్నీ ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ వాటన్నిటికి మించి క్రీస్తు మనకు ప్రధానమై ఉంటే మనము ఎంతో ధన్యులం. ఆ రకంగా ప్రయాసపడుతూ ముందుకు సాగాలని ప్రభువు పేరిట మనవి. ఈ పర్వదినాన్ని ఆధారం చేసుకొని ఇంట్లో బంధువులుండ్రనో లేకుంటే ఇంట్లో పనులున్నాయనో సమయాన్ని వ్యర్థం చేయక సాధ్యమైనంత త్వరగా ముగించుకొని దేవుని సన్నిధిలో గడపడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు సాగాలని ప్రభువు పేరిట కోరుతూ, దేవుడిచ్చిన ఈ సమయానికి ఆయనకే మహిమ చెల్లిస్తూ మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.